వచ్చేటప్పుడు ఎవరో ఏం మాట్లాడుతుర్రో చూద్దామని ఆయన పేపర్ తీసిన. పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు, అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసిన. ఏంటిదా జోక్ ఎరికేనా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి. అలా పత్రికల్లో రాసిండ్రు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్కి అధికారం ఇయ్యండ్రి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు. ఆరు గ్యారంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, మొత్తం తెలంగాణను ఉద్ధరించినా, వంద రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా, అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా, మీరు నా మాట నమ్ముండ్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా, మీరు జవాబు చెప్పాలి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? చేయిస్తాడా? చేయించడా? చేయిస్తాడా? చేయించాడు. కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా? తెలంగాణను ఉద్ధరించనోడు అంటే ఢిల్లీలో ఉద్ధరిస్తాడా? పోయి అబద్ధాలు చెప్పొచ్చిన ముఖ్యమంత్రి అంటోడు. ఆరు గ్యారంటీలు అమలు చేసేసిండట, అయిపోయిందట. ఇక మా ఆడబిడ్డలు మీకు ఎంత చెప్పిండు చిల్కకు, చిల్కకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సారు. ఏం చెప్పిండు కేసీఆర్ సారు? అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది, కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు, నమ్మకుర్రి అని చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పిరి. ఏమన్నారు? నెలకు రెండు వేల ఐదు వందలు పడతాయన్నారు. పడ్డాయా? పడ్డాయా లేదా? పడ్డాయా ఒక్కరికన్నా? నువ్వు నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలన్నారు. నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు. మరి మీ ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా రేవంత్ రెడ్డి? ఒక్కొక్కలకు, ఒక్కొక్క ఆడబిడ్డకు, ఈ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ముప్పై వేల రూపాయలు బాకున్నాడు. నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు బాకున్నాడు. సో కాంగ్రెస్ వాడు మీ ఓటు వచ్చినందుకు అడిగితే ఏం చెప్పాలి? ఆడ ముప్పై వేలు పెట్టు కొడుక, ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పి ఎలగొట్టాలి. ఏం చెప్పాలి? ఎంత బాకీ? ఒక ఆడబిడ్డలు చెప్పాలి ఎంత బాకీ ఉన్నాడు? రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు. రేపు దబ్బన దబ్బన తప్పిదారి, ఇక పన్నెండు వేలు ఇస్తుండు కదా, సరే తీసుకుంటాం తీ, మిగతా తర్వాత చూసుకుందామంటే మళ్ళా ఇయ్యాడు. అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే, ఓట్లు అప్పుడే పడతాయి పైసలు, ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది.